బాగా వచ్చాయంటే దోశలు సో టేస్టీ. ఈ వీడియోని ఎవరైతే చూస్తున్నారో ఫస్ట్ టైం ప్లీజ్ నా ఛానల్ని చెక్ చేయండి. మీకు కనుక ఇంట్రెస్ట్ అనిపిస్తే, మీకు కనుక నా ఛానల్ నచ్చినట్లయితే please support me by subscribing. కొన్ని షార్ట్ వీడియోస్ అయితే బాగా వైరల్ అయ్యాయి, ఆల్మోస్ట్ 8K views వచ్చాయి. సో అది నాకు బిగ్ అచీవ్మెంటే అనమాట. ఎందుకంటే నాకు లాస్ట్ ఈ మంత్లోనే ఒక షార్ట్ వీడియోకి హిత్తుతో చేసిన, మా అబ్బాయితో చేసిన షార్ట్ వీడియోకి మంచి వైరల్ అయ్యింది. ఓకే, తర్వాత ఇంకొకటి క్యాప్సికమ్ ఫ్రై ఎలా చేయాలో అవి దానికి కూడా మంచిగానే వైరల్ అయ్యింది. నెక్స్ట్ ఇంకొకటి ఏంటి, అది కారం రొట్టి ఎలా చేసుకోవాలి అనేసి షార్ట్ వీడియోస్లో పెట్టాను, అది కూడా బాగానే వైరల్ అయిందనమాట. ఈ 3 బాగా వైరల్ అయ్యాయి. ఇంకా మిగతావన్నీ కూడా just not crossing 1000, everything is going 500, 800 అలానే వెళ్తుంది. Please watch my channel and please support me. Okay, by mistake మాట్లాడుకుంటూ ఫస్ట్ ఆనియన్స్ వేసుకోండి. మీకు ఆనియన్స్ ఇష్టం లేదు అని అనుకోండి, you can ignore it. ఎందుకంటే కొంతమంది ఆనియన్స్ కూడా ఇష్టపడరు. సో అలాంటి వాళ్ళు ఇగ్నోర్ చేసేసేయండి. బట్ ఎవరికైతే ఆనియన్స్ ఇష్టమో మంచిగా ఇలా ఆనియన్స్ వేసుకొని ఈ పౌడర్ కూడా ఎలా చేయాలో నేను పెడతాను, ఆల్రెడీ తీసాను, జస్ట్ పోస్ట్ చేయాలి. చాలా బాగుంటుంది. ఈ పొడి ఉంటే మనకు దోశల్లోకి, ఉప్మాలోకి, అన్నంలోకి, ఏమిట్లోకైనా బాగుంటుందన్నమాట. ఇంతే, పెసరట్టు is ready. Crispy క్రిస్పీగా ఉండే పెసరట్టు రెడీ. చూడండి ఎంత రెడ్డిష్గా ఉంది, చూస్తే తినాలనిపిస్తుందా? అయితే మీరు డెఫినెట్గా ట్రై చేసేసేయండి ఎలా చేయాలో. Okay, this is our breakfast for today. So ఇలా నానపెట్టుకోవాలి మనము. నేను 1.5 గ్లాసు పెసరబ్యాలు, హాఫ్ గ్లాసు బియ్యం తీసుకొని నానపెట్టుకున్నాను అనమాట. సో దాంట్లోకి తగినన్ని నీళ్లు వేసేసి మనం నైట్ అంతా కూడా నానపెట్టుకోవాలి. Hello all, good morning. Morning లేచేసరికి నేను నైట్ నానపెట్టిన పెసరబ్యాలు ఇవి, ఏంటివి ఇవి, పెసరబ్యాలు అంటున్నా, అదే గ్రీన్ దాల్ ఇలా అయిపోయాయి అనమాట. నీళ్ళు తక్కువ అయిపోయాయి యాక్చువల్గా. సో ఇప్పుడు ఇవన్నీ కూడా మనం మిక్సీకి వేసుకోవాలి. నేను కొన్ని వాటర్ వేసి పెడుతున్నాను, సరిపోతాయి అనుకున్నా.
కొంచెం పచ్చిమిర్చి, అల్లం అవి రెండు కూడా వేసుకొని, అంతలోపల నేను పెసరట్లోకి చట్నీలు ఎలా చేసుకోవాలి, అల్లం చట్నీ, తర్వాత <clears throat> శనక్కాయలు, పప్పులు, అవి రెండు కాంబినేషన్స్, 2 టైప్స్ ఆఫ్ చట్నీస్ చేస్తాను నేను, చాలా బాగుంటాయి, అవి చూద్దాం. శనగిత్తనాలు కొన్నే ఉన్నాయి, చూసుకోలే నేను ముందుగా. సో ఈ మెజర్మెంట్కే చేస్తున్నా. ఒక గ్లాస్ శనగిత్తనాలు తీసుకుంటే ఒక గ్లాస్ పప్పులు తీసుకొని చేయాలి. పోయాయి, ఒక పక్కన ప్లేట్లో పెట్టేసుకోండి. ఇప్పుడు పచ్చిమిర్చి ఒక 4 పచ్చిమిర్చి వీటి మధ్యలో కట్ చేసుకుంటే బాగుంటుంది. Fine, no problem. అంతే, ఇంకా చట్నీ సింపుల్గా అయిపోతుంది. పచ్చిమిర్చి కూడా వేగిపోయినాయి. చట్నీకి ఇలా పొట్టు తీసేసుకోండి. సో పొట్టంతా తీసేసుకున్నాను. ఇవి ఇప్పుడు మిక్సీలో పెట్టేసుకుందాం. సో చెప్పాను కదా, ఒక గ్లాసు మనము శనగిత్తనాలు ఎన్ని తీసుకుంటే అంతే గ్లాస్కి మనము ఏంటి పప్పులు కూడా తీసుకోవాలి. సో పప్పులు వేసేసుకున్నా. నెక్స్ట్ కొంచెం కొబ్బరి, కొంచెం ఎక్కువ అవసరం లేదు, కొంచెం కొబ్బరి, ఎండు కొబ్బరి, మీ దగ్గర పచ్చి కొబ్బరి ఉన్నా వేసుకోవచ్చు, బాగుంటుంది. ఉప్పు, రుచికి సరిపడా ఉప్పు, ఉప్పు ఎక్కువ ఉంటే కష్టం. తర్వాత పచ్చిమిర్చి, అంతే. రెడీ. కొంచెం కొత్తిమీర వేసుకోండి, కొంచెం కొత్తిమీర, అంతే. ఇంకా వాటర్ వేసుకొని మిక్సీ పెట్టుకునేది. ఒక <clears throat> అల్లం చట్నీ కూడా చూపిస్తానని చెప్పాను కదా నేను. సో అల్లం చట్నీ కూడా చేస్తాను. సో దానికి ఒక ఇంత చింతపండు నేను నానపెట్టుకుంటున్నాను. నీళ్ళు వేసేసుకొని కొంతసేపు సో మనకు టైం అర్జెంటుగా ఉంది, టైం లేదు నానబెట్టుకోవడానికి అన్నప్పుడు కొంతసేపు మనం ఇలా హీట్ చేసుకుంటే సరిపోతుంది. చింతపండు కొంచెం మెత్తగా అయిన తర్వాత చింతపండు కూడా వేసేసుకొని ఎండు కొబ్బరి, ఒట్టిమిరపకాయలు, ఉప్పు, కొంచెం అల్లం వేసుకొని మనం మిక్సీకి పెట్టుకోవాలి. నున్నగా పట్టుకోండి, కొబ్బరి కొబ్బరి లేకోకుండా అల్లం. అలాగే బెల్లం, బెల్లం మస్ట్ అండ్ should, బెల్లం పడితేనే అల్లం చట్నీ బాగుంటుంది. కొన్ని పచ్చిమిర్చి వేసుకోవాలి. ఒక 3 పచ్చిమిర్చి వేస్తున్నాను, అయిపోయి. దాని చేతికి మన క్వాంటిటీకి తగ్గట్టు ఉప్పు ఇప్పుడు వేసుకోండి, మరి తక్కువైతే నూరునుప్పు వేసుకొని మిక్స్ చేసుకోండి. అలాగే అల్లం, ఓకేనా, పీల్ చేసుకొని వేసుకోండి. నాది కొంచెం కొంచెం ఆడుంది. ఇలా పీల్ చేసేసుకొని అల్లం వేసేసుకోవాలి. మొత్తం ప్రిపరేషన్ అంతా అయిపోయింది. ఇంకా పెసరెట్టుకి అంతా రెడీ తినడానికి. సో this is అల్లం చట్నీ, ఇది పప్పులు శనగిత్తనాలతో చేసుకున్న ఇంకొక చట్నీ, అండ్ పిండి కూడా రెడీ అయిపోయింది అనమాట. సో ఇంకా పెసరెట్టుకి ఆనియన్స్ ఒకటి చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి, అదొకటైతే we are good for having breakfast. So this is అల్లం చట్నీ అనమాట. పర్ఫెక్ట్గా సెట్ అయింది. సేమ్ నేను ఎలా చూపించానో అలా వేసుకోండి. మీకు టేస్ట్కి తగ్గట్టు ఇంకా ఏమైనా, I mean చింతపండు పులుసు మీకు ఇంకొంచెం కావాలంటే చింతపండు కానీ, బెల్లం కానీ, ఉప్పు కానీ, కారం కానీ అడ్జస్ట్ చేసుకోండి. బట్ కావాల్సిన ఐటమ్స్ అయితే అన్నీ కూడా నేను చూపించాను. ఎండు కొబ్బరి, ఒట్టిమిరపకాయలు, చింతపండు, ఉప్పు, బెల్లం, అంతే. అల్లం చట్నీకి చాలా బాగుంటుంది. ఎప్పుడైనా పెసరట్టు చేసుకునేటప్పుడు ఈ కాంబినేషన్లో ఈ రెండు చట్నీలు ప్రిఫర్ చేసుకోండి, ఒకటే కాకుండా సూపర్గా ఉంటుంది. ఇంకా చాలామంది పెసరట్టుకి ఏంటి ఉప్మా చేసుకుంటారు, అది మేమేమి అంత ప్రిఫర్ చేయము. ఒక్కొక్కసారి వీలైతే చేస్తా, లేకుంటే ఇలానే చేసుకుంటారు అనమాట. ఇలా నున్నగా వేసేసుకోండి, ఓకేనా, పెసరట్టుకి పిండి. ఓకే, బాగా దోశలాగా క్రిస్పీగా బాగా వస్తాయన్నమాట. ఈ కన్సిస్టెన్సీతో వేసేసుకోండి. మామూలుగా మనం హోటల్ దోశకి ఎలా అయితే వేసేసుకుంటామో పిండి అలా అనమాట, అంతే. ఉప్పు, పచ్చిమిర్చి, అల్లం అవి ఒకటి వేసేసుకొని మిక్సీకి పట్టుకునే అంటే ఇలా నున్నగా మనకు రెడీ అనమాట. ఇది జస్ట్ నాకు ఒక హాఫ్ అన్ అవర్లో అంతా అయిపోయింది చట్నీను. పిండి మిక్సీకి అయితే మా హస్బెండ్ హెల్ప్ తీసుకున్నాను. పిండి ఒక పక్క నేను చట్నీలు వేస్తున్నప్పుడు మధు ఒక పక్క పిండి వేసేసాడు. లాస్ట్లో కావాల్సిన ఐటమ్స్ వేసేటప్పుడు నేను చూపించాను అనమాట. ఓకే, దోశలు అయితే సూపర్గా వచ్చాయండి. మాదైతే అయిపోయింది, పిల్లలకైతే పెట్టేశాను. ఇప్పుడు రికార్డింగ్ కోసము స్టార్ట్ చేస్తున్నాను అనమాట. నాదొకటి, నాది మధుదొకటి పెండింగ్ ఉంది. చాలా బాగా వచ్చాయి. ఇలా పెన్నం కాగిన వెంటనే వాటర్ వేసేసి పిండి అంతా బాగా ఉప్పు కొంచెం సోడా వేసుకున్నాను నేను, వంట సోడా. బాగా పల్చాగా తిక్కోండి. మీకు దప్పం కావాలంటే దప్పం, కొంతమంది చాలా దప్పం కూడా ఇష్టపడతారు మెత్తగా. అలా కావాలనుకున్న వాళ్ళు దప్పంగా తిక్కోండి. హోటల్ దోశలాగా బాగా క్రిస్పీగా కావాలనుకున్న వాళ్ళు సేమ్ మనం దోశకి ఎలా అయితే తిక్కుంటామో అలాగా తిక్కోండి అనమాట. అంతే. ఎంత బాగా వచ్చాయంటే దోశలు, సో టేస్టీ. ఆయిల్ వేసేసుకుందాం కొంచెం. ఆనియన్స్ అన్నీ కూడా కట్ చేసుకున్నాను ఆల్రెడీ. ఇలా చిన్నగా కట్ చేసుకోండి ఆనియన్స్, ఓకేనా? ఈ ఆనియన్స్ ఉంటేనే మాకు చాలా ఇష్టం అనమాట. ఆనియన్స్ ఎంత వేసుకుంటే అంత బాగుంటుంది. ఈ పెసరట్టు అంటే నాకు చాలా, ఎప్పుడైనా తిని ఏవైనా కొన్ని మనకు గుర్తుండిపోతాయి కదా, అలా నాకు గుర్తుండిపోయే ఇన్సిడెంట్ ఏంటంటే చిన్నప్పుడు మేము మంత్రాలయం మాకు ఇంటి దేవుడు వచ్చేసి మంత్రాలయం అనమాట. సో అలా మంత్రాలయంకి వెళ్ళినప్పుడు ఒక హోటల్లో తిన్నామండి పెసరట్టు. దాంట్లో ఫుల్ ఆఫ్ ఎంత పల్చాగా దాని మీద ఫుల్ ఆఫ్ ఆనియన్స్ పౌడరు వేసి ఇచ్చాడు. ఆ రోజు తిన్న పెసరట్టు నేను ఇంకా లైఫ్లో ఎప్పుడూ తినలేదు. సో నాకు పెసరట్టు అంటేనే ఫస్ట్ స్ట్రైక్ అయ్యేది నా మైండ్లో ఆ ఇన్సిడెంట్ అనమాట. One of the best incident అని చెప్తాను నా పెసరట్టు ఫేవరెట్. మళ్ళీ మంత్రాలయంకి చాలాసార్లు పోయినప్పుడు చూసాం కానీ ఏం తినలేదన్నమాట. మంత్రాలయంకి వెళ్ళాము, ఒక 2-3 సార్లు వెళ్ళాము దాని తర్వాత. బట్ ఎక్కడ కూడా అలాంటి టేస్ట్ అయితే నేను చూడలేదు. ఎంత బాగున్నా అసలు. కొన్ని అలా గుర్తుండిపోతాయి అన్నమాట మనకి ఫేవరెట్ ప్లేసెస్. మీకు కూడా అంతే కదా, <laughs> ఎవరికైనా అంతే. చూడండి ఎంత రెడ్డిష్గా, కొంచెం కాలాలి. కొంచెం రెడ్డిష్ అయిన వెంటనే you can flip the dosa. Flip ఇంకా దోశని తిప్పేసుకోండి. చూడ ఎంత బాగా వస్తున్నాయో. So tasty and yummy and healthy also. <laughs> తిప్పేసుకున్నాక కొంచెం if you are in diet then you can avoid applying oils and all, you can have plain dosa.
మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి ఈ రెసిపీ మాత్రము. మీకు one of the favourite dish లాగా మీ డైలీ రొటీన్ లైఫ్లో కూడా అవుతుంది.
2 minutes అలా కాగనిచ్చి
ఓకేనా? ఇది ఈ రోజుటి వ్లాగ్.
పొడి ఆనియన్స్ వేసుకునేటప్పుడు సిమ్లో పెట్టుకొని వేసుకోండి, అప్పుడు మనకు దోశ అనేది బాగా వస్తుంది టేస్టీగా. First you can apply onions.
Then powder, కారం పౌడర్, పప్పుల పిండి. మేమైతే పప్పుల పిండి అంటాము, చిట్లం పొడి అంటాము. ఒక్కొక్కరు ఒక్కొక్క నేమ్తో పిలుస్తారు, అప్ టు their usage. వాళ్ళ ఇండ్లలో ఏ అలవాటు ఉంటే అది. ఇలా కొంచెం ఆయిల్ సప్లై చేసుకొని లైట్గా, అంతే. You can roll up, you can close it, అంతే. ఇలా చేసుకోండి, అమేజింగ్. అండి, can you give me the genuine review for my audience? ఇంకా తిను, తినకముందే థమ్స్అప్ అంటావు. అల్లం చట్నీ, పప్పుల చట్నీ and pesarattu today our breakfast. Okay, next అల్లం చట్నీ.
రెండు బాగున్నాయి.
Both you tasted. Thank you, enjoy.